ప్రభుతోనే ప్రారంభం, ప్రభుదయం ప్రతి వ్యక్తికి దీవెనకరం.
ప్రభుదయం అందరికీ ప్రైజ్ చూడండి. బాగున్నారా? ఇది వాగ్దానము నహూము గ్రంథము ఒకటో అధ్యాయము ఏడో వచనము. యెహోవా ఉత్తముడు, శ్రమ దినమందు ఆయన ఆశ్రయదుర్గము, తన యందు నమ్మికించు వారిని ఆయన ఎరుగును. ఉదయకాల సమయంలోనే ఉత్తముడు, మనం నమ్ముకున్న దేవుడు ఉత్తముడు, మంచివాడండి. ఆయన మన జీవితంలో మంచి చేస్తారు తప్ప కీడు చేసే దేవుడే మాత్రం కూడా కాదు. మనం చాలాసార్లు మన జీవితంలోనే మంచి జరగకపోతే దేవుడు నాకు కీడే చేశాడు అని అనుకుంటాం. కానీ మనకి ఏది చేసినా ఏది మంచిదో మన జీవితంలోనే అది అది మాత్రమే దేవుడు మన జీవితంలోనే జరిగిస్తారు. కాబట్టి ఉదయకాల సమయంలోనే ఆయన యందు శ్రమ దినమున ఆయనను ఆశ్రయ దుర్గము. మన శ్రమ దినం వచ్చినప్పుడు మనుషుల వైపు కాకుండా ఆయనే మనకు ఆశ్రయ దుర్గంగా ఉంటే ఆయన మనల్ని ఎరిగిన వాడై ఉన్నాడని దీనికి వాక్యలేఖనాలు చెప్తున్నాయి. దేవుని దృష్టిలో మనం పడితే చాలా గ్రేట్ అండి. ఎందుకంటే ఆయన ఏం చెప్తున్నారంటే ఆ తన యందు నమ్మికించు వారిని ఆయన ఎరుగును అని దేని యొక్క వాక్యలేఖనాలు చెప్తున్నాయి. దేవుడు మనల్ని ఎరుగుతాడంటండి ఆయన ఆయన యందు మన నమ్మిక ఉంచితే. కాబట్టి ఉదయకాల సమయంలోని మనుషుల వైపు కాకుండా దేవుని మీద చూద్దాం, దేని మీద నమ్మిక ఉంచుదాం, ప్రార్థన చేసుకుందాం. జిమ్గల దేవుడా, సజ్జింగల దేవుడా, నీకు వందనాలు చెల్లిస్తున్నాం. దేవా, నువ్వు ఉత్తముడువు, మంచివాడవు, అందుని బట్టి నీకు వందనాలు చెల్లిస్తున్నాం. మీరు మా బ్రతుకులో చేసిన ప్రతి ఒక్క మేలును బట్టి, ప్రతి ఒక్క కీడుని బట్టి, ప్రతి ఒక్క దాన్ని బట్టి కూడా మీ కృతజ్ఞతస్తులు చెల్లిస్తున్నాం ప్రభా. అయ్యా, మేమైతే మంచి చెడు అని మేము అనుకుంటాం, కానీ మీరు మాకు ఏది చేసినా మాకు మీరు మేలుకే చేస్తారు. అందుని బట్టి మీకు కోట్ల కోట్ల వందనాలు చెల్లిస్తూ, అయ్యా, నేను నమ్మికించున్నందుకు మిమ్మల్ని ఎరిగి ఉన్నామని మీ వాక్యలేఖనాలు చెప్తున్నాయి. మమ్మల్ని మీరు ఎరిగి ఉన్నందుకు మీకు వందనాలు చెల్లిస్తున్నా. యేసు నామములో అడుగుచున్నాను తండ్రి.